ఐబొమ్మ రవి నుంచి ఇప్పటికే సంచలన విషయాలు రాబట్టిన పోలీసులు ఇంకా కొన్ని ప్రశ్నలకి సమాధానం మాత్రం దొరకలేదు. దీంతో ఆ సందేహాలు తీరని ఎన్నో ప్రశ్నలకు రవి నుంచి జవాబులు రాబట్టేందుకు రెడీ అవుతున్నారు.
ఐబొమ్మ రవిని మరోసారి కస్టడీకి తీసుకోవాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు భావిస్తున్నారు. నాంపల్లి కోర్టులో మరోసారి కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. మరో ఏడు రోజుల కస్టడీని కోరారు. పోలీస్ కస్టడీపై కోర్టు బుధవారం తీర్పు వెల్లడించనుంది. ఇప్పటికే ఐదు రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారించి కీలక విషయాలు రాబట్టారు. ఐబొమ్మ వెబ్సైట్లను మరో కంపెనీ నుంచి హోస్ట్ చేస్తున్నట్లు హైదరాబాద్ పోలీసులు వెల్లడించారు. డొమైన్ను ఏంజెలా కంపెనీలో రిజిస్టర్ చేసినట్లు తెలిపారు. కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రవి సినిమాలు పోస్ట్ చేసినట్లు తెలిపారు. బొమ్మ, బప్పం వెబ్సైట్ల ద్వారా రవి సినిమాలు పోస్ట్ చేసేవాడని, ఆయా వెబ్ సాఫ్ట్వేర్లో రీడైరెక్ట్ స్క్రిప్ట్ రాశాడని, తద్వారా గేమింగ్, బెట్టింగ్ వెబ్సైట్లకు వెళ్తుందన్నారు. రవి లావాదేవీలను కూడా గుర్తించారు.
ఇప్పటి వరకు around more than twenty crores అయితే సంపాదించినట్టు దాంట్లో ఉన్నాయి. త్రీ క్రోర్స్ అయితే ఆల్రెడీ అతన్ని నెట్ బ్యాంక్లో ఉన్నవి సీజ్ చేయడం జరిగింది ఆల్రెడీ. అప్పుడే మీకు సారు పెట్టిన, సిపి గారు పెట్టినప్పుడే.
మొత్తంగా మరోసారి కస్టడీకి తీసుకుని సందేహాలు తీరని ప్రశ్నలన్నిటికీ రవి నుంచి జవాబులు రాబట్టే ప్రయత్నాల్లో ఉన్నారు పోలీసులు.